అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. మరి ఈరోజు సోమవారము ఇరవై ఎనిమిదో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనం ఈరోజు పడకల మీద నుంచి లేవడందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయం పన్నెండవ వచనం, మీరు సంతోషముగా బయలు వెళ్ళెదరు, సమాధానం పొంది తోడుకొని పోబడదురు. మీ ఎదుట పర్వతములను మెట్టలను సంగీతనాదం చేయును, పొలములోని చెట్లను చప్పట్లు కొట్టును. కాబట్టి ఈ ఉదయకాలం మనం పడకల మించి లేవడందని ప్రభు యొక్క కృపావార్తను చూసినట్టయితే ఒక మాట ఇక్కడ రాయబడుతూ వచ్చింది ఏంటంటే, మీరు సమాధానం పొంది తోడుకొని పోబడుదురు. కాబట్టి దేవుడు మాట్లాడుతున్న మాట, దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్టయితే యెషయా గ్రంథంలో రాయబడినట్లు మీరు సమాధానం పొందుకొని తోడుకొని పోబడతారని దేవుని యొక్క వాక్యం మనకు తెలియపరచబడింది. ఉదయకాలం పడకల మీద నుంచి లేకూడదని ప్రభు యొక్క కృపావార్త మనకు తెలియపరచబడుతుంది. మనం ఎలా వెళ్తున్నామండి? సమాధానం తోడుకొని మనం పోబడతామంట. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఇక్కడ ఏ ప్రజలు సమాధానాన్ని పొందుకుని వెళ్తున్నారు? ఎందుకంటే సమాధానాన్ని పొందుకుని మీరు వెళ్తారని దేవుని వాక్యం అంటుంది. కాబట్టి ఏ ప్రజలు సమాధానాన్ని పొందుకుని వెళ్తున్నారు అని అంటే, రండి మొదటి మాటను మనం చూద్దాం. యెషయా గ్రంథము మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యంలో మొదటి మాటను మనం చూస్తాం. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం మొదటి వచనం, దప్పికొన్న వారులారా నీళ్ల దగ్గర రండి, రోకలు లేని వారులారా మీరు వచ్చి కొని భోజనం చేయడి రండి, రోకలు లేక రోకలు లేకపోయినాను ఏమీ నీయక నీయకయే ద్రాక్షారసమును పాలను కొనుడి. కాబట్టి ఇక్కడ మొదటి కోణాన్ని మనం చూస్తున్నట్లయితే ప్రియులారా, ఎవరు సమాధానము ఎవరు మరి సమాధానం పొందుకుని తోడుకుని పోబడుతున్నారంటే మొదటి మాటను చూస్తున్నాను, దప్పికొన్నటువంటి వారు. ఎవరు దప్పికొన్నవారు అంటే ఎవరైతే దప్పిక కలిగి ఉన్నాడో, ఎవరైతే ఆకలి దప్పికలు కలిగి ఉన్నారో, ఎవరైతే దప్పికతో జీవిస్తూ వస్తున్నారో, ఎవరైతే ఆకలి దప్పికలు కలిగినటువంటి అనుభవాలు ఉన్నారో ప్రియులారా, ఈ ఉదయకాలం పడకల మించి లేవడందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాలు చూసినట్టయితే ఏవైతే మనం దప్పి ఏ విషయంలో అయితే మనం దప్పికొని ఉన్నాము, ఆత్మీయ విషయంలో, విశ్వాస జీవితంలో పోరాడి పోరాడి ప్రార్థన చేసి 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 ఏదైనా అవసరం ఉన్నప్పుడు దప్పికొన్న అనుభవం మనలో ఉందేమో. విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో పోరాడలేక, సాతానుతో జయించలేక, సాతాన్ని జయించలేక పోరాడి పోరాడి అలిసిపోయి దప్పికొన్నామేమో. ఈరోజు అంటున్నాడు కదా, దప్పికొన్న వారులారా మీరు సమాధానముతో తోడుకొని పోబడతారని దేవుని వాక్యం అంటారు. ఇక్కడ ఈ ఉదయకాలం పడకల మించినాడుందని ప్రభు యొక్క కృపావర్తన వింటున్న మన జీవితాల్లో ప్రియులారా మనం సమాధానంతో కొని తోడుకొని పోబడుతున్నాం. ఎవరంటే మొదటిగా దప్పికొన్నటువంటి వారు, అలిసిపోయినటువంటి వారు, దప్పికొని అలసిపోయినటువంటి వారిని దేవుడు సమాధానంగా వారి దప్పిక తీర్చి సమాధానంగా వారిని తోడుకొని పోతాడు. రెండో విషయాన్ని మనం చూసినట్టయితే రండి దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. ఆ యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం మొదటి వచనంలోనే ఇంకో మాట ఉంది, రోకలు లేని వారిలారా.
కాబట్టి రెండో మాట చూసినట్టయితే రోకలు లేనటువంటి వారు అంటే ఇక్కడ మనం జాగ్రత్త గమనించినట్టయితే ఒకటి ఆత్మీయ దప్పిక కలిగిన వారిని కానీ ఆత్మానుసారం చూసినట్టయితే ఆత్మీయ దప్పిక కలిగినటువంటి వారిని ఆయన ఏం చేస్తున్నాడు? సమాధానంతో కొనిపోతున్నాడు. ఎందుకంటే వారి ఆత్మీయ దప్పిక తీర్చి. రెండోదిగా రోకలు లేనటువంటి వారు అంటే ధనము లేనటువంటి వారిని సమృద్ధైన సమాధానం వారికి ఇచ్చి వారిని తోడుకొని పోబట్ట తోడుకొని వెళ్ళటానికి ఇష్టపడుతున్నాడు. ధనం లేకపోవటం అంటే ఏంటి? మీ ధనం ఎక్కడున్నటువంటి ధనం చిమ్మటయు చెదలు పట్టిపోయి తినేసిద్దని ప్రభు అన్నాడు. మరి ధనం అన్నది ఎక్కడుండిద్ది? రోకలు అంటే ధనం. ఆ ధనం ఎక్కడుంటుందంటే పరలోక రాజ్యంలో. కాబట్టి ఎవరైతే పరలోక రాజ్యంలో ధనం పో ధనం సంపాదించుకోలేని స్థితిలో ఉన్నారో అలాంటి వారిని ప్రభు అంటే పరలోక రాజ్యానికి వెళ్ళకోకుండా దప్పిక ఆత్మీయ దప్పిక కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారి దప్పిక తీరుస్తున్నాడు. పరలోక రాజ్యంలో ధనాన్ని సమకూర్చుకోలేని వారికి కూడా ఈ లోకంలో యేసు ప్రభు వారు కలువరిశిలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచడం ద్వారా ఆయన మరణ భూస్థాపన ద్వారా మనం పరలోకంలో ధనాన్ని సమకూర్చుకుంటున్నాం. సో ఆయన ఆయన పరలోకంలో తన కుమారుడి ద్వారా మనకు ధనాన్ని సమకూర్చి రోకులు ఇక్కడ లేని మనకి పరలోకంలో ధనాన్ని సమకూర్చి ఏం చేస్తున్నాడు? మనల్ని సమాధానంతో దేవుని రాజ్యాన్ని కొనిపోతున్నాడు. ఇది రెండో మాట. మూడో విషయాన్ని మనం చూసినట్టయితే రండి, యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం మొదటి వచనంలో మరొక మాట మనం చూస్తూ వస్తున్నాం. ఏమనండి? భోజనము చేయ చేయలేని వారులారా. ఒక రకంగా చెప్పాలంటే ఆకలితో ఉన్నటువంటి వారు, భోజనము లేనటువంటి వారు. ఎవరు భోజనం చేయుడి అంటే భోజనం లేనటువంటి ప్రజలు, ఆహారంతో అలమటిస్తున్నటువంటి, ఆ క్షమించిన ఆహారంతో కాదు, ఆకలితో అలమటిస్తున్నటువంటి ప్రజలు, ఆహారం లేక ఎదురు చూస్తున్నటువంటి ప్రజలు, ఆహారం లేక ఎండిపోతున్నటువంటి ప్రజలు, ఆహారం లేక వారి జీవితాలు నష్టపోతున్నటువంటి ప్రజలు, ఆహారం లేక జీవాన్ని కోల్పోతున్నటువంటి ప్రజలు, ఇలాంటి ప్రజలకి దేవుడు ఏం చేస్తున్నాడండి? సమాధానం ఇచ్చి తోడుకొని పోతున్నాడు తన రాజ్యానికి, తన పరలోక రాజ్యానికి సమాధానం ఇచ్చి తోడుకొని పోతున్నారు. మీరు చూడండి ఎంత గొప్ప మాట. ఆత్మానుసారంగా దప్పికొన్న వాడికి వాడి దప్పికి తీర్చి సమృద్ధైన జీవజలం అతనికి ఇచ్చి దప్పికి తీర్చి అతన్ని సమాధానంగా దేవుని రాజ్యాన్ని కొనిపోతున్నాడు. ఇంకా చూడగా ఇంకా రోకలు లేనటువంటి వాడికి అంటే ధనం లేని వాడికి సమృద్ధి అయినటువంటి విధానంలో పరలోకంలో ధనాన్ని క్రీస్తు ద్వారా సమకూర్చి ఇంకా పరలోక రాజ్యానికి సమాధానంగా కొనిపోతున్నాడు. మూడోదిగా చూడగా ఆహారంతో ఆకలితో ఉన్నటువంటి వాడికి వాడి ఆత్మీయ ఆహా ఆకలి కానీ భౌతికమైన ఆహారం కానీ తీర్చి, ఆ ఆహారం తీర్చంటే ఆకలి తీర్చి వారి సమృద్ధైన భోజనం, ఆత్మీయ భోజనం, భౌతికమైన భోజనం కూడా పెట్టి దేవుని రాజ్యానికి సమాధానంతో కొనిపోతున్నాడు. ఇక నాలుగోదికి ఇక్కడ చూసినట్టు ప్రియులారా, నాలుగో మాటను మనం చూస్తాం. ఏమని రాయబడుతూ వచ్చింది? యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం మొదటి వచనంలో పాలు లేని వారులారా, పాలు లేనటువంటి వాళ్ళు. కాబట్టి నాలుగో మాటను ఇక్కడ చూస్తున్నాం, పాలు లేనటువంటి వారు. కాబట్టి ఎవరైతే పాలు లేవో, పాలు దేనికి? అది శ్రేష్టకరమైన వాటికి సాదృశ్యం. పాలు దేనికి? బలానికి ఇంపార్టెంట్. పాలు తాగటం ద్వారా ఏమొచ్చింది? బలం వచ్చింది. చిన్నపిల్లల తల్లులకి చిన్న చిన్నపిల్లలకి తల్లులు ఎందుకు పాలు ఇస్తారంటే బలం కోసం. పిల్లవాడు బలంగా పెద్దవాడై మంచి పుష్టి కలిగి ఉండటం కొరకు. అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులారా, దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే బైబిల్లో రాయబడుతూ వచ్చింది కదా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు బలహీనులుగా ఉంటూ వచ్చారు. ఎవరైతే బలహీనులుగా ఉండారో అలాంటి వారికి పాలునిచ్చి, పాలు అనే వాక్యము ద్వారా పోషించి వారిని బాగా పోషిస్తూ వారిని ఏం చేస్తున్నాడు? దేవుని రాజ్యానికి సమాధానంగా కొనిపోతున్నాడు దేవుడు. పాలు ద్వారా పోషిస్తున్నాడు. ఈ పాలు ఏం చేస్తున్నాయి అంటే మానవుడికి జీవాన్ని ఇస్తున్నాయి. చూడండి, తల్లి పాలు తాగిన వాళ్ళు ఎంత పుష్టిగా ఉంటారు. తల్లిపాలు కాకుండా ఇంకా ఆవు పాలు, గేదె పాలు ఇలాంటి పాలు తాగినటువంటి వాళ్ళు ఎలా ఉంటారంటే కొద్దిగా బలహీనంగా ఉంటారు. వారిలో కొన్ని బలహీనతలు కూడా ఉంటాయి. తల్లి పాలు తాగిన వాళ్ళు పుష్టికరంగా ఉంటారు. అవయవాలన్నీ కూడా చక్కగా శ్రేష్టకరమైనవి ఉంటూ వస్తాయి. కానీ ఉదయకాలం పడకల మించి నడుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో నాలుగోదిగా పాలు లేనటువంటి వారు, అంటే పాలు లేక వారి జీవితాలు పుష్టి బలహీనులైపోయిన వారు, పుష్టి లేక బల బలహీనతలు ఉండే వారిని దేవుడు బలపరిచి ఏం చేస్తున్నాడు? ఆత్మీయ బలహీనతలు ఉండా, భౌతికంగా బలహీనతలు ఉండా వారిని రెండు విధాల బలపరిచి దేవుని రాజ్యానికి సమాధానంతో తోడుకొని పోతున్నాడు. ఇది నాలుగో మాట. ఐదో విషయాన్ని చూసినట్లయితే యెషయా గ్రంథం యాభై ఒకటి అధ్యాయం మొదటి వచనం, ఇక్కడ ఒక మాట రాయబడుతూ వచ్చింది. రోకలు లేకపోయినను ఏమియు నీయకయే. ఏమియు నీయకయే అంటే ఏమి లేని వారని అర్థం. ఏమి లేని వారు, ఏమి లేని నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వారు. ఒక మాటలో చెప్పాలంటే ఉదయకాలం పడకల మీద నుంచి లేకుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో నిస్సహాయ స్థితిలో ఉన్న వ్యక్తిని దేవుడు తన దగ్గరకు తీసుకుని తన నిస్సహాయ స్థితిని తీసివేసి సమాధానంగా తనని దేవుని రాజ్యాన్ని కొనిపోతున్నాడు దేవుడు. నిజంగా దేవుడు ఎంత గొప్పవాడో చూడండి. మీరు సమాధానం పొందిన వారే కొనిపోబడతారని బైబిల్లో రాయబడుతుంది. సమాధానం పొంది ఏడ కొనిపోబడుతున్నాం? దేవుని రాజ్యానికి. ఎవరు సమాధానం పొంది కొనిపోబడుతున్నారంటే మొదటిగా ఇక్కడ చూస్తూ వస్తున్నాం దప్పికొన్నవారు, ఆత్మీయ దప్పిక కలిగిన వారు, భౌతికమైన దప్పికతో ఉన్నవారైనా. రెండు, రోకలు లేనటువంటి వారు, ధనము లేనటువంటి వారు, ఇక ఆత్మీయ ధనం లేకపోయినా భౌతికమైన ధనం లేకపోయినా. మూడు, ఇంకా భోజనం ఆహారం లేనటువంటి వారు, ఆత్మీయ ఆహారాన్ని తక్కువకుండా భౌతికమైన ఆహారం తక్కువగా ఉన్నవారైనా. నాలుగు, మనం చూస్తూ వస్తున్నాం కదా, పాలు లేనటువంటి వారు, అంటే ఆత్మీయ బలహీనతలు ఉండా భౌతికంగా బలహీనతలు ఉండవారైనా. ఐదు, మనం చూస్తూ వస్తున్నాం ఏమి ఇయ్యలేనటువంటి వారు, ఏమి లేనటువంటి వారు. అటువంటి వారు కూడా వారు ఏమి ఇయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉండారు. ఆత్మీయ జీవితంలో నిస్సహాయ స్థితిలో ఉండారు, భౌతికంగా కూడా నిస్సహాయ స్థితిలో ఉండారు. ఈ ఐదు అంతల అనుభవం కలిగిన వారిని వారి జీవితాలను దేవుడు చూశాడు కాబట్టి వారికి ఏమేమి బలహీనతలు ఉండే అవన్నీ తీసివేసి వారిని సమృద్ధిగా దేవుని ఆశీర్వాదాలతో నింపి వారిని ఏం చేస్తున్నాడు? సమాధానముతో, సమాధానం వారికి పొందిన వారినిగా చేసి వారిని దేవుని రాజ్యానికి తోడుకొని పోతున్నాడు దేవుడు. ప్రియులారా, ఈ ఐదు అంతల అనుభవం దేవుడు మనల్ని కూడా సమాధానం పొందిన వారిమై దేవుని రాజ్యానికి మనల్ని దేవుడు కొనిపోయేటట్టు మనం ఉండాలి. అలా ఉండాలంటే మనం ఒకవేళ దప్పికుంటే ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభా నా దప్పిక తీర్చు, ఆత్మీయ దప్పికైనా భౌతికమైన దప్పికైనా. ఇంకా ఈ ఐదు అంతల అనుభవంలో ఎక్కడైతే నేను ప్రభా పరలోకంలో ధనం సమకూర్చుకోలేకపోతున్నా అంటున్నావు, లేదైతే భోజనం లేదు, ఆకలితో ఉండాను, ఆకలి దప్పికలతో ఉండాను, లేదంటే ఇంకా పాలు లేవు అంటే ఏదైతే ప్రభు మరి పుష్టికరమైన జీవితం లేదు, బలహీనతలో ఉండాను, లేదా ఇంకా ఐదోదిగా చూస్తూ వస్తున్నాం కదా, ఏమరాయబడుతూ వచ్చింది, ఏమీ ఇవ్వలేని స్థితిలో, నిస్సహాయ స్థితిలో నేను ఉండా. కాబట్టి నాకు ఈ ఐదంతల అనుభవం ఆనాడు వారికి ఎలా ఇచ్చావు, నాకు కూడా ఈ ఐదంతల అనుభవంతో కూడిన ఆశీర్వాదాలు ఇచ్చి నన్ను కూడా సమాధానం నొందిన వాడినై, సమాధానం నొందిన దాన్నై ప్రభా నీ ద్వారా నేను కొను పరలోకాన్ని కొనుపోబడే స్థితిలో నన్ను సిద్ధపరచు ప్రభు అని మనం ప్రార్థన చేస్తే, అట్లు ప్రభు పరలోక రాజ్యం కొరకై మనల్ని సిద్ధపరచడం కొరకై తన కుమారుని లోకాన్ని పంపి కలువరిశిలో ఆ కుమారుని యొక్క దేహానికి సిలువ పెట్టడం ద్వారా, ఆ కుమారుడు చనిపోయి తిరిగి లేచడం ద్వారా ఈ ఐదంతల అనుభవం కుమారుని బట్టి మనకి ఇవ్వబడుతున్నాయి. వీటి ద్వారా మనం పరలోక రాజ్యానికి యేసు ప్రభు ద్వారానే ఇవన్నీ మనం పొందుకుని యేసు ప్రభు ద్వారానే సమాధానం పొందిన వారమై పరలోక రాజ్యానికి మనం కొనుక్కోబడినట్లు ప్రభు మనకి మనలో ఉన్న బలహీనతలు తీసివేసి మనకు సహాయం చేయను కాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కులు ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధుడు దేవా, మీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకుండా ఉందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల్లో ఎన్నో మేలు చేస్తూ వస్తున్నారు. మీకు వందనాలు దేవా. మేము సమాధానం పొందిన వారిమై కొనుక్కోబడతామన్న నిరీక్షణ మాకు ఇస్తున్నారు. ఏవే బలహీనతలు ఉండే అవి సరి చేసుకుని ఉదయకాలం పడకల మీద నుంచి లేకూడదని విన్న వాక్య ప్రకారం ఏవే బలహీనతలు ఉండే అవి సరి చేసుకుని మా జీవితాలు మీకు మహిమకరంగాను, శత్రు సిగ్గుకరంగాను, మీ నామ ఘనత కొరకే ఉండేలాగా మీరు సిద్ధపరుస్తున్నందుకు వందనాలు. అటు సిద్ధపాటులో మేము ఉన్న వారమై మీకు మహిమార్థమే మేము జీవించినట్టు సహాయం చేసి ముందున్న సమయంతో దీవించి అక్కడ తీర్చమని, మీ ద్వారా సమాధానం నొందిన వారమై పరలోక రాజ్యాన్ని కొనుపోబడినట్లు మీ ప్రియకుమారుని యొక్క రక్తం ద్వారా మమ్మల్ని కడిగి సరిచేయమని, ఆ కుమారుని ద్వారా సమాధానం నుండి పరలోక రాజ్యానికి వెళ్ళినట్టు సాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.